శారద ఇంటికి తిరిగి రావడంతో ఇకప్పుడు గగన్ శారద వైపు చూస్తూ, అదేంటమ్మా నువ్వు అప్పుడే ఇంటికి తిరిగి వచ్చేసావు, ఈరోజు రాత్రంతా అక్కడే ఉండి నువ్వు భూమిని చూసుకోవాల్సింది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు శారద బాధగా, తనని చూసుకోవడానికి తనకు కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదరా, ఆ అపూర్వ శరత్చంద్ర వచ్చారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, భూమికి వాళ్ళు ఎక్కువ కావచ్చు, కానీ మనకి భూమియే ఎక్కువ కదమ్మా. ఈరోజు నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం భూమి, తనని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలా రా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమిని డిశ్చార్జ్ చేసిన వెంటనే మన ఇంటికి తీసుకొచ్చేద్దామని చెప్పి గగన్ అంటాడు. దానికి శరత్చంద్ర ఒప్పుకుంటాడా అని చెప్పి శారద అంటూ ఉంటే, ఒప్పుకోవాల్సింది ఆ శరత్చంద్ర కాదు భూమి అని చెప్పి గగన్ అంటాడు. మరో పక్క చెర్రీ హాస్పిటల్లో ఉన్న భూమికి ఫోన్ చేస్తాడు. ఇక అపూర్వ ఫోన్ చేతిలో పట్టుకొని భూమి చెవి దగ్గర పెడుతుంది. మావయ్య నీ కోసం రూమ్ రెడీ చేయమన్నారు, నీ కోసం నేను రూమ్ రెడీ చేస్తున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి, నువ్వు నా కోసం ఏ రూమ్ రెడీ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి భూమి అలా అంటావు, డిశ్చార్జ్ అయిన తర్వాత నువ్వు ఇక్కడికి వస్తావు కదా అని చెప్పి చెర్రీ అంటాడు. నేను శారదా ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను అని చెప్పి భూమి చెప్పేసరికి చెర్రీ చాలా బాధపడుతూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.